చక్రాలపై కలలు ఒక అత్తా కోడల టైలరింగ్ కథ. ఒక చిన్న పల్లెటూరు అందమైన పొలాల మధ్య ఉంది. ఆ గ్రామంలో రాధ, ఆమె కోడలు లత నివసిస్తున్నారు. రాధకు చేతి పనులు, ముఖ్యంగా కుట్లు, అల్లికలంటే ప్రాణం. చిన్నప్పటి నుంచి బొమ్మల బట్టలు కుట్టడం, చిరిగిపోయిన బట్టలను సరిచేయటం చేస్తూ ఉండేది. తన గ్రామంలోనే టైలరింగ్ షాప్ పెట్టుకోవాలని ఆమెకు ఒక కల ఉండేది. కానీ కలలు కనటం ఎంత సులభమో వాటిని నిజం చేసుకోవటం అంతే కష్టం. ఆమె కుటుంబం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. దుకాణం అద్దె, మిషన్లు కొనటం, బట్టల నిల్వ ఇవన్నీ ఆమెకు ఆకాశంలో నక్షత్రాలను అందుకున్నంత దూరంగా అనిపించాయి. రాధ తన కలను తన కోడలు లతతో పంచుకుంది. లత కూడా అత్తలాగే చేతి పనుల్లో దిట్ట. అత్త దగ్గర చూసి ఎన్నో మెలకువలు నేర్చుకుంది. అత్తయ్య, నాకు అదే కోరిక. కానీ ఏం చేస్తాం, ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ బయటకెళ్ళి పని చేయటం కష్టం కదా అంది లత నీరసంగా. రాధ నిట్టూర్చింది. పల్లెటూరులో ఆడవాళ్ళకి ఇంటి పనుల నుంచి విరామం దొరకటం, ఆపై బయటకు వెళ్ళి పని చేయటం చాలా కష్టం. ఈ ఆలోచనలన్నీ వాళ్ళని కుంగదీస్తున్నాయి. అయినా రాధ మనసులో ఏదో ఒక ఆశ మినుకు మినుకుమంటూనే ఉంది. ఒక దారి లేకపోతే ఇంకో దారి ఉంటుంది లత. మన చేతుల్లో ఉన్న నైపుణ్యం వృధా పోకూడదు అంది పట్టుదలగా. రోజులు గడుస్తున్నాయి. రాధ, లత తమ ఖాళీ సమయంలో పాత బట్టలను సరిచేయటం, కొత్త డిజైన్లతో కుట్టడం చేస్తూనే ఉన్నారు. ఆ గ్రామంలో చాలామంది వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, అలాగే చిన్నపిల్లలున్న తల్లులు బయట టైలరింగ్ షాపులకు వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారని వారు గమనించారు. కొన్నిసార్లు బట్టలు కుట్టించుకోవాలంటే పట్నం వెళ్ళాలి. అది కూడా చాలా ఖర్చుతో కూడుకున్నది. ఒకరోజు రాధ టీవీ చూస్తుండగా డోర్ డెలివరీ గురించి ఏదో ప్రోగ్రాం వచ్చింది. ఆ క్షణం ఆమెకు ఒక మెరుపు లాంటి ఆలోచన తట్టింది. మొబైల్ టైలరింగ్ ఎందుకు కాదు? ఆమె గొంతులో కొత్త ఉత్సాహం. వెంటనే లత దగ్గరికి వెళ్ళి తన ఆలోచన చెప్పింది. లత, మనం దుకాణం పెట్టలేకపోతే ప్రజల దగ్గరికే మన దుకాణాన్ని తీసుకెళ్దాం. వాళ్ళ ఇళ్ళ దగ్గరికే కొలతలు తీసుకుని బట్టలు కుట్టి డెలివరీ చేద్దాం. ఇంట్లో ఉండి బయటకు రాలేని వారికి ఇది ఎంత ఉపయోగమో కదా. రాధ కళ్ళల్లో మెరుపు చూసి లత ఆశ్చర్యపోయింది.
అత్తయ్య, ఆలోచన అయితే బాగుంది. కానీ అది ఎలా సాధ్యం? మన దగ్గర ఒక స్కూటర్ తప్ప ఇంకేమీ లేదు కదా, లత సందేహం వ్యక్తం చేసింది. అందుకే కదా లత, మనం ఉన్నదాంతోనే మొదలు పెట్టాలి. మన దగ్గర ఆ పాత స్కూటర్ ఉంది, నా దగ్గర పాత టైలరింగ్ మిషన్ ఉంది. వీటితోనే మొదలు పెడదాం. రాధ కళ్ళు ఆశతో మెరిశాయి. ఆ క్షణం నుంచి వారి మనసులో కొత్త ఆశలు చిగురించాయి. రాధ, లత ఇద్దరూ కలిసి పాత స్కూటర్ను బాగు చేయించారు. దాని వెనుక భాగంలో ఒక చిన్న ఫ్రేమ్ తయారు చేయించి దానికి ఒక పాత టైలరింగ్ మిషన్ను గట్టిగా బిగించారు. మిషన్ పక్కనే చిన్న పెట్టెలు అమర్చారు. వాటిలో రకరకాల దారాలు, సూదులు, కత్తెరలు, కొలత టేపులు, బటన్లు, జిప్లు ఇలా టైలరింగ్కి అవసరమైన ప్రతి వస్తువును జాగ్రత్తగా సర్దుకున్నారు. ఆ స్కూటర్ను చూసి చాలామంది నవ్వారు. ఇదేంటి, ఈ పాత స్కూటర్పై టైలరింగ్ షాపా, పిచ్చి కాకపోతే అని కొందరు వెటకారం చేశారు. కానీ రాధా, లత పట్టించుకోలేదు. వాళ్ళ లక్ష్యం వేరు, వాళ్ళ నమ్మకం వేరు. ఒక శుభముహూర్తాన తమ దైవాన్ని ప్రార్థించి తమ కోడలు మొబైల్ టైలరింగ్ సేవలను ప్రారంభించారు. ఉదయాన్నే స్కూటర్ను స్టార్ట్ చేసి గ్రామంలోని ప్రధాన వీధుల్లోకి బయలుదేరారు. మొబైల్ టైలరింగ్, మీ ఇంటి వద్దకే కుట్ల సేవలు, కొలతలు ఇంటి దగ్గరే, బట్టల డెలివరీ కూడా ఇంటి దగ్గరే అంటూ రాధ గట్టిగా పిలిచేది. మొదట్లో కొందరు అటుగా చూసి నవ్వుకున్నారు. మరికొందరు ఆశ్చర్యపోయారు. ఎవరూ వెంటనే ముందుకు రాలేదు. మొదటి రోజు అంతా తిరిగినా ఒక పని కూడా రాలేదు. లత నిరాశగా చూసింది. అత్తయ్య, మన ఆలోచన తప్పేమో అంది నిట్టూరుస్తూ. లేదు లత, కొత్తగా ఏదైనా మొదలు పెడితే ఇలాగే ఉంటుంది. మనం నమ్మకాన్ని కోల్పోకూడదు, రాధ ధైర్యం చెప్పింది. మరుసటి రోజు కూడా అదే ఉత్సాహంతో బయలుదేరారు. ఒక ఇంటి ముందు స్కూటర్ ఆపగానే ఒక వృద్ధురాలు బయటకు వచ్చింది. అమ్మలారా, మీ కుట్లు కుడతారా? నా బట్టలు చిన్నవైపోయాయి. వాటిని విప్పి పెద్దవి చేయాలి. కానీ నాకు బయటకు వెళ్ళటం కష్టం అంది ఆమె. రాధా, లత కళ్ళల్లో సంతోషం.
ఖచ్చితంగా బామ్మ, మీ ఇంటి దగ్గరే కొలతలు తీసుకుంటాం, చేసి పట్టుకొస్తాం అని రాధ బదులిచ్చింది. ఆ వృద్ధురాలు ఆశ్చర్యంగా చూసింది. వారు లోపలికి వెళ్ళి కొలతలు తీసుకున్నారు. ఆ పనిని ఎంతో శ్రద్ధగా పూర్తి చేసి సాయంత్రానికల్లా తిరిగి ఇచ్చారు. వృద్ధురాలు చాలా సంతోషించింది. ఆమె నోటి నుంచే వారి పనితనం గురించి పది మందికి తెలిసింది. అలా ఒకరి నుంచి మరొకరికి నోటి మాటగా కోడలు మొబైల్ టైలరింగ్ గురించి తెలియటం మొదలైంది. ఇంటి దగ్గరే సేవలు లభిస్తుండటంతో చాలామంది మహిళలు, వృద్ధులు వారిని ఆశ్రయించటం మొదలుపెట్టారు. చిన్నపాటి మరమ్మతులు, బ్లౌజులు కుట్టడం, పాత బట్టలను సరికొత్త డిజైన్లతో మార్చటం, ఇలా అన్ని పనులను రాధా, లత ఎంతో శ్రద్ధగా, నాణ్యతగా చేసేవారు. వారు కేవలం టైలరింగ్ మాత్రమే కాదు, వినియోగదారులతో ఆత్మీయంగా మాట్లాడేవారు. వారి అవసరాలను అడిగి తెలుసుకునేవారు. ఈ మంచి మాట తీరు, న్యాయమైన సేవలు వారికి చాలా మందిని దగ్గర చేశాయి. నెమ్మదిగా వారి మొబైల్ టైలరింగ్ వ్యాపారం ఊపందుకుంది. రోజులు గడుస్తున్న కొద్దీ రాధ, లతకు పనులు పెరిగాయి. ఒక్కోసారి రాత్రి పొద్దుపోయేదాకా పని చేయాల్సి వచ్చేది. అయినా సరే వారి మొహంలో అలసట కనిపించేది కాదు. వారి కళ్ళల్లో ఆశ పెరిగిన ఉత్సాహం స్పష్టంగా కనిపించేవి. కేవలం వారి గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా వారి సేవలు విస్తరించాయి. వారి దగ్గర పనిచేయటానికి మరికొంతమంది మహిళలు ఆసక్తి చూపించారు. ఒకరోజు రాధా, లత కూర్చొని తమ ఆదాయాన్ని లెక్కించుకున్నారు. ఇదివరకు పడిన కష్టాలు, అనుభవించిన నిరాశ అంతా మాయమై వారి ముఖాల్లో చిరునవ్వులు వికసించాయి. తమ సొంత సంపాదనతో వారు తమ ఇంటిని బాగు చేయించుకున్నారు. లత పిల్లలను మంచి బడిలో చేర్పించగలిగింది. వారి వ్యాపారంతో ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా పది మందికి ఉపాధి కల్పించగలిగారు. చూసావా లత, ఒకప్పుడు మనం కలలో కూడా ఊహించలేదు కదా, ఈరోజు మన సొంతంగా ఇలాంటి వ్యాపారం చేస్తామని రాధ ఆనందంగా అంది. అవునత్తయ్య, మీరు ధైర్యం చెప్పబట్టే ఇది సాధ్యమైంది. ఆడవాళ్ళం ఇంట్లోనే ఉండాల్సిన అవసరం లేదని, మనకున్న నైపుణ్యంతో ఏదైనా సాధించవచ్చని ఈరోజు నిరూపించాం.
లత కళ్ళల్లో సంతోషం ఉప్పొంగింది. కోడలు మొబైల్ టైలరింగ్ కేవలం ఒక వ్యాపారం కాదు. అది అలుపన్నది ఎరుగని ఆత్మవిశ్వాసానికి, కష్టానికి, సృజనాత్మకతకు ప్రతీకగా నిలిచింది. వారి కథ చాలామందికి స్ఫూర్తినిచ్చింది. చిన్న ఆలోచనతో మొదలై పట్టుదలతో సాధించిన ఒక గొప్ప విజయం ఇది. ఈ కథలో నీతి: ఉన్న వనరులతోనే ప్రారంభించటం. పెద్ద పెద్ద పెట్టుబడులు లేకపోయినా వారి దగ్గర ఉన్న పాత స్కూటర్, టైలరింగ్ మిషన్తోనే తమ కలను ప్రారంభించారు. గొప్ప విజయాలకు భారీ ప్రారంభాలు అవసరం లేదని ఇది తెలియజేస్తుంది. చిన్న అడుగులతో మొదలుపెట్టి వాటిని మెరుగుపరుచుకుంటూ వెళ్ళవచ్చు. Please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.